ఈ లోకాన్ని ఎవరు సృష్టించారు? ఈ ప్రశ్న మీకు చాలాసార్లు వచ్చే ఉండొచ్చు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు అనేది ఎప్పుడూ అస్పష్టంగానే ఉంటుంది. ఒక పక్క పురాణాలు బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించాడని చెప్తున్నాయి. మరోపక్క శైవ పాఠాలు శివుడే ఈ విశ్వానికి మూల కారణం అంటున్నాయి. ఉపనిషత్తులు, తంత్రాలు, వేదాంతం ఇవన్నీ ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. పురాణాలలో బ్రహ్మదేవుడు ఈ జగత్తును సృష్టించాడని, బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల ద్వారా వేదాలు జన్మించాయని ఉంది. మనుషులు, దేవతలు, ప్రాణులు అన్నీ ఆయనచే సృష్టించబడ్డాయని చెప్తున్నాయి. మరి వీటన్నిటినీ సృష్టించిన బ్రహ్మ సృష్టికర్త ఎవరో ఉండాలిగా. విష్ణు పురాణం ప్రకారం విష్ణువు నాభిలోని కమలంలో బ్రహ్మ జన్మించాడని ఉంది. మరోపక్క బ్రహ్మ తానే ఈ సృష్టిని నిర్వర్తించాడని రాయబడి ఉంది. ఒక సమయంలో బ్రహ్మ, విష్ణు ఎవరి సృష్టికర్తం గొప్పదో అని వాదనలో పడ్డారు. ఎవరు గొప్పవారు అనే విషయంలో తర్కం మొదలైంది. అప్పుడే వారి మధ్యలో ఒక అగ్నిలింగం జ్యోతి స్తంభంలాగా ఉద్భవించింది. అది శివుని అనంతతత్వాన్ని సూచించే రూపం. బ్రహ్మకు ఆ లింగ శిఖరం కనిపించలేదు. విష్ణువుకి దాని అడుగు కనిపించలేదు. వారు ఆ లింగాన్ని మొదలు చివరి భాగాలు తెలుసుకునేందుకు విష్ణువు వరాహ రూపంలో భూమిలోకి పయనమై ఎంత దిగినా శివలింగానికి అడుగు కనిపించకపోయేసరికి నిజాయితీగా తిరిగొచ్చి చెప్పాడు. ఇక బ్రహ్మ హంసరూపంలో పైకెగిరి ఎంత ప్రయాణించినా శిఖర భాగం కనిపించలేదు. అయినా ఒక కేతకీ పువ్వుతో తిరిగొచ్చి శిఖరాన్ని చూశాను, ఈ పువ్వు నీవు ఉంచినదే అని శివునికి తెలిపాడు. శివుడు బ్రహ్మ యొక్క అహాన్ని గ్రహించి అబద్ధం చెప్పినందుకు భవిష్యత్తులో నీకు భక్తులు పూజ చేయరు, భూమిపై నీకు ఆలయాలు ఉండవని శపించాడు. దానికి సహకరించినందుకు తాళిపువ్వుని తనకు పూజించడానికి ఇకపై ఉపయోగించరాదని శాపమిచ్చాడు. చివరికి బ్రహ్మ విష్ణువులు శివుని ఆది అంతం తెలియదు, ఈ అగ్నిలింగం సృష్టికి మూలం అని తెలుసుకున్నారు. శైవతంత్రాలలో శక్తి శివుడు కలిసి సృష్టి నిర్వహణ చేస్తారని చెబుతారు. శివసత్య సముద్భూతో జగత్ అంటే శివుడు తన శక్తిని మాయగా ఆవిష్కరించి ఆమె ద్వారానే బ్రహ్మ, విష్ణు, శివునిని మూడు మూలశక్తులుగా ప్రదర్శించాడు. శివుడు స్వయంభూ, బ్రహ్మ శివుని సంకల్పంతో జన్మించిన సృష్టికర్త. సృష్టికి ఆరంభం బ్రహ్మ కావచ్చు, కానీ బ్రహ్మకి కూడా ఆరంభాన్ని ఇచ్చింది పరబ్రహ్మ అయిన శివుడు. అగ్నిలింగ తేజస్సులోంచే బ్రహ్మ నాలుగు తలలతో నాలుగు దిశలలో చూసే దృష్టితో పుట్టాడు. శివుని అనుగ్రహంతో బ్రహ్ముడు తన తొలి సృష్టి ప్రారంభించాడు. కానీ మొదట అతనికి ఎక్కడ మొదలు పెట్టాలో తెలియలేదు. శివుడు అతనికి గాయత్రి మంత్రాన్ని బోధించాడు. ఆ మంత్రాన్ని జపించి ధ్యానించి బ్రహ్ముడు తన లోపలి జ్ఞానాన్ని ఆవిష్కరించుకున్నాడు. అయితే బ్రహ్మ బ్రహ్మకాలానుసారం సృష్టిని చేస్తాడు.
hindu ధర్మశాస్త్రాల ప్రకారం కాలము చక్రాకారంగా తిరుగుతుంది. ఇందులో దేవతల కాలం, మానవ కాలం మరియు బ్రహ్మకాలం వేరుగా ఉంటాయి. బ్రహ్మ రోజులో 14 మన్వంతరాలుంటాయి. ప్రతి మన్వంతరం అంటే సుమారు 71 చతుయుగాలు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇవన్నీ కలిపితే ఒక చతుయుగం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. దీన్ని అంతం ప్రళయంతో పూర్తయి ఒక చతుయుగం అవుతుంది. అలా 1000 చతుయుగాలు బ్రహ్మదేవునికి ఒక దినం కింద లెక్క. బ్రహ్మదేవుని ఒక రోజు పూర్తయ్యేసరికి సృష్టిలో ఉండే జీవరాశులు, లోకాలు, దేవతలు కూడా ప్రళయాన్ని ఎదుర్కొంటారు. దీన్ని నైమిత్తిక ప్రళయం అంటారు. బ్రహ్మదేవుని రోజు పూర్తయ్యి ఆయన విశ్రాంతి తీసుకునే రాత్రి ప్రళయస్థితి అంటారు. అప్పుడు జీవులు, లోకాలు అంతరించిపోతాయి. ఆ కాలం ప్రళయనిద్ర అని కూడా అంటారు. తదుపరి రోజున బ్రహ్మ మళ్లీ లేచి శివుని అనుగ్రహంతో, విష్ణువు ఆశీర్వాదంతో తిరిగి సృష్టిని ప్రారంభిస్తాడు. అలా బ్రహ్మ సృష్టిని తన మనస్సులోంచి తొలుత మానసపుత్రులను సృష్టించాడు. మరీచి, అత్రి, అంగిరస, పులస్త్య, పులహ, కత్రు, విశష్ట ఈ మహర్షులు శాస్త్ర విజ్ఞానాన్ని, తత్వజ్ఞానాన్ని విస్తరించారు. బ్రహ్మ తన తేజస్సు ద్వారా దక్షుడు అనే ప్రజాపతిని సృష్టించాడు. దక్షుడు అనేక కూతుర్లను సృష్టించాడు. బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రులలో ఒకరైన మరీచి మహర్షికి కొడుకు కశ్యపుడు. కశ్యపుడు వీరిని వివాహం చేసుకుని ఎన్నో వంశాలను సృష్టించాడు. వారిలో అదితి దేవతలను, దితి రాక్షసులను, ధను దానవులకు, వినత గరుత్మంతుడు అరవళ్లకు, కద్రు నాగులకు, మను మానవులకు జన్మనిచ్చారు. శివుని తత్వం నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి ప్రజాపతులు, కశ్యపుడు జన్మించారు. అలా ప్రపంచ సృష్టి అన్నది ఒక దైవిక సృష్టి చక్రంగా చెప్పబడింది. శివుడు అనే శూన్యం నుండే సృష్టి, స్థితి, లయలు పుట్టాయి. ఆయనలోనే అంతం అవుతాయి. కాబట్టి శివుడు ఒక దేవత కాదు, ఆయనే సర్వాంతర్యామి, సృష్టిమూల తత్వము. శివోహం.